4 సెంట్ల 750 లింకులతో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని వైవీఆర్ ఫంక్షన్ హాల్కి అతి చేరువలో ఉన్నటువంటి హౌస్ వచ్చేసి మనకు పడమర ఫేస్తో నిర్మాణం జరిగింది. ప్లస్ చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఉంది. ప్లస్ వచ్చేసి ఇది పొడవు వెడల్పు వచ్చేసి మనకు 29.5 అడుగు వచ్చేసి మనకు వెడల్పు, ప్లస్ వచ్చేసి 57 అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం జరిగింది అనమాట. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకునే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు ఈ బిల్డర్ వచ్చేసి. ఇంటి సరౌండింగ్స్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలోనే ఇంటి నిర్మాణం జరిగింది. ఎలివేషన్ మీరు గమనించగలరు. ఎలివేషన్తోనే మొత్తం అయితే ఇంటిని కప్పేశాడు అనమాట. ఫుల్ నిర్మాణంలో రాజీ పడకుండా ఎక్కడే కానీ మంచి మెటీరియల్తో నిర్మాణం అనేది చేసినారు. రెండు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తే కనుక పక్కన ఒకటి రైట్ సైడ్ ఉన్నటువంటి హౌస్ అయితే కనుక సేల్ అయితే అయిపోయింది అనమాట. ప్రజెంట్ అయితే మనం చూస్తున్నటువంటి హౌస్ అయితే కనుక హౌస్ అయితే సేల్కి అయితే ఉంది అనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ సంబంధించి నేను స్టార్టింగ్లోనే చెప్పాను. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే కనుక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్నారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే కనుక ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ సంబంధించి మీరు చూడొచ్చు. మన సీలింగ్ సంబంధించి పీవీపీ అయితే కనుక అట్రాక్టివ్గా న్యూ లుక్గా చేసినాడు అనమాట. పార్కింగ్ ప్లేస్లో సంబంధించి మనకు సీలింగ్ అయితే కనుక చాలా చాలా ఎక్సలెంట్గా అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు వీడియోలో అనేది కొద్దిగా మీకు కలర్ బ్రైట్నెస్ అనేది ఎక్కువ కనపడడం వల్ల అయితే కనుక క్లారిటీగా కనపడకపోవచ్చు. ఇప్పుడు మనం చూసిన మెయిన్ డోర్ నుండి మెయిన్ డోర్ అనమాట. ఇది మెయిన్ డోర్కి ఈ సేఫ్టీ డోర్కి లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు మిర్రర్తో మంచి అట్రాక్టివ్గా అయితే కనుక వీడియోలో అయితే కనుక కొద్దిగా డిమ్గా కనిపించవచ్చు. మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చూస్తే కనుక మీకు ఈ ఇంటి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మెయిన్ డోర్ చూస్తున్నాము. మెయిన్ డోర్ వుడ్ వర్క్ కూడా మంచి వుడ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారనమాట. మెయిన్ డోర్ నుండి మనం వచ్చేసి ఇంట్లోకి ఎంటర్ అయితే కనుక ఏ విధంగా ఉంటుందో హాల్ వ్యూ ఒకసారి మీరు గమనించగలరు. ఇప్పుడు మనం స్ట్రైట్ చూస్తున్నప్పుడు వచ్చేసి దేవుని గుడి ఇచ్చినారు. ప్లస్ దేవుని గుడి పక్కనే మనకు ఉత్తరం ఫేస్తో వాస్తు కోసం అనేది ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ టీవీ స్టాండ్ ఆపోజిట్లో ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా పీఓపీ అయితే కనుక మంచి కలర్ అయితే కనుక సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. అట్రాక్టివ్గా వర్క్ ఉంది. ప్లస్ విశాలమైన పార్కింగ్ ప్లేసు, ప్లస్ ఇంటి ముందర కూడా 30 అడుగులు రోడ్డు, ప్లస్ వచ్చేసి మనకు టీవీ హాల్కి సంబంధించి కూడా విశాలంగా ఉంది. ప్లస్ వచ్చేసి మనకు వుడ్ వర్క్ కూడా మంచి కలర్ అనేది సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇప్పుడు డైరెక్ట్ వచ్చి ఖచ్చితంగా చూడాల్సిన హౌస్ అయితే కనుక ఇదని నేను తెలియపరుస్తున్నాను అనమాట. మొత్తం వచ్చేసి 4 సెంట్ల 750 లింకులతో నిర్మాణం చేశారు. మొత్తము ఫుల్ వర్క్ అయితే కనుక కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చూసినటువంటి వచ్చేసి ఉత్తరం ఫేస్తో డోర్ ఉన్నటువంటి ప్లేస్లో నుండి మనకు కాంపౌండ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ ఉత్తరం డోర్ నుండి ఎంటర్ అయితే కనుక లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇంటికి సంబంధించిన వర్క్ అనేది ఎలాంటిది పెండింగ్ అయితే లేదనమాట. ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది. సేల్కి రెడీగా ఉంది. మీరు వీడియో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ తప్పకుండా మీరు చూడాల్సిన హౌస్ అనమాట. ఇప్పుడు కొద్దిగా అయితే కనుక లైటింగ్ అనేది కూడా కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఈ వీడియో సంబంధించి కూడా ఉందన్నమాట. ఎందుకో అది నాకు కూడా అర్థం కాలేదు. జస్ట్ అయితే కనుక క్లారిటీగా రాలేకపోయింది వీడియో అయితే కనుక కొద్దిగా. ఇది ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చి డైనింగ్ హాల్ సంబంధించి, ప్లస్ వచ్చేసి రైట్ సైడ్ లోపల వచ్చేసి మనకు కిచెన్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు మన బెడ్రూమ్ సంబంధించి రెండు ఆపోజిట్లోనే వచ్చేసి.
మెయిన్ డోర్ ఎంట్రన్స్ నుండి రైట్ సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. రెండు ఆపోజిట్ ఆపోజిట్లోనే ఉన్నాయి. ప్లస్ టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్కి వస్తాయి అనమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి ఈ ఎలివేషన్ సంబంధించి అయితే కనుక ఆర్చ్ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా చేసినాడు. మిర్రర్తో ప్లస్ వచ్చేసి ఆర్టిఫిషియల్ మొక్కలతో వచ్చేసి స్టోన్స్ అనేది కలర్ స్టోన్స్ అనేది వేసి మొత్తం మిర్రర్తో అయితే చాలా నీట్గా అనేది వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది టీవీ స్టాండ్ సంబంధించి కూడా వుడ్ అయితే కనుక చూడండి మీరైతే షైనింగ్ అయితే ఏ విధంగా ఉందో, మంచిగా మంచి మంచి మెటీరియల్ అనేది వాడినాడు వచ్చేసి ఈ బిల్డర్ వచ్చేసి. మనం ఇప్పుడు మీరు టీవీ స్టాండ్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్లు అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనకు బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనం చూద్దాం అనమాట. బెడ్రూమ్ సంబంధించి మనకు బెడ్రూమ్లోని టీవీ స్టాండ్ మీరు గమనించగలరు. చిన్న వర్క్ అయితే కనుక ఇంకా పెండింగ్ అయితే ఉన్నట్టుంది కనిపిస్తుంది మాకైతే ఉంది. టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు వచ్చేసి కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఈ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. మంచిగా వర్క్ అనేది చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది కొద్దిగా మీకైతే కనుక అర్థం కాకపోవచ్చు. డైరెక్ట్ అయితే మీరు తప్పకుండా విజిట్ చేసి చూడాల్సిన హౌస్ అయితే కనుక ఇది అని నేనైతే కనుక తెలియపరుస్తున్నాను అనమాట. మనకు వచ్చేసి మిర్రర్ స్టాండ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. Latrine and bathroom right side వచ్చేసి. ఇకపోతే మనం ఈ ఇంటి గురించి చెప్పుకోవాలంటే కనుక మంచి హైలైట్ ఏంటంటే కనుక విశాలంగా హాలు ప్లస్ వచ్చేసి చుట్టూ కాంపౌండ్, ఇంటి ముందర కూడా వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్డు, కార్ పార్కింగ్ ప్లస్ వచ్చేసి మనకు విశాలమైన బెడ్రూమ్స్, విశాలంగా ఉన్నటువంటి మెయిన్ టీవీ హాలు, అదిరిపోయే వుడ్ వర్క్, మంచిగా నీట్గా చేసిన వర్క్ అనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, రేట్ కూడా అక్కడనే మెన్షన్ చేస్తాను, మీరు ఒకసారి వెళ్ళి మీరు గమనించగలరు. బెడ్రూమ్స్ అనేది రెండు ఆపోజిట్ ఆపోజిట్లోనే రెండు ఉన్నాయన్నమాట. టీవీ స్టాండ్కు రైట్ సైడ్ ఉన్నటువంటి ప్లేస్లో వచ్చేసి మనకు బెడ్రూమ్ 2 సంబంధించి కూడా మీరు గమనించగలరు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నటువంటిది వచ్చేసి మీకు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే తప్పకుండా మీరు విజిట్ చేసి చూడవలసింది హౌస్ అనమాట. ఇది మనం బెడ్రూమ్స్ సైడ్ నుండి మీరు చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా ఉంటుందో చూడొచ్చు. మనకు టీవీ స్టాండ్కు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మనకు కిచెన్ సంబంధించిన ఎలివేషన్ వుడ్తో అయితే కనుక చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు మనము చూస్తున్న సీలింగ్ సంబంధించి కూడా డైనింగ్ హాల్కి సంబంధించిన ప్లేస్ అయితే కనుక కొద్దిగా విశాలంగా అయితే ఉందన్నమాట. డైనింగ్ హాల్కి ఆపోజిట్లోనే మనకు కిచెన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్లస్ డైనింగ్ హాల్కు పక్కనే వచ్చేసి మనకు సింక్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ కిచెన్ సంబంధించి కూడా వుడ్ వర్క్ అయితే కనుక చాలా చాలా నీట్గా ఉంది. మంచి కలర్ సెలెక్షన్ చేసుకున్నారు. ప్లస్ వచ్చేసి మనకు ఈ వీడియో కొద్దిగా ఎందుకో బ్లర్గా రావడం జరిగింది. ఈ కిచెన్ సంబంధించి కూడా మనం చూస్తే కనుక మిర్రర్స్ కూడా చాలా అట్రాక్టివ్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. లైక్ తప్పకుండా ఇస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లోనే నేను చెప్పడం వల్ల కొంచెం చాలా మంది లైక్స్ అనేది ఇవ్వకుండా ఉన్నారన్నమాట. లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోలో తెలపాల్సిందే ఇంతే ఫ్రెండ్స్.